లింగాల మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో చదువుతున్న విద్యార్థులకు కావాల్సిన ప్రభుత్వ వసతుల నిర్మాణానికై ప్రభుత్వ ప్రదేశాలను పరిశీలించిన అనంతరం ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల అధికారులతో మాట్లాడారు. అలాగే విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ, విద్యార్థినులతో సమావేశమై మాట్లాడుతూ, విద్యార్థులు చిన్నతనం నుంచే చక్కని క్రమశిక్షణ అలవర్చుకోవాలని, చదువుకోవాలని కోరిక బలంగా ఉన్నప్పుడు ఎంతటి ఉన్నతమైన లక్ష్యాన్నైనా సులువుగా సాధించవచ్చునని, చదువుకు పేదరికం అడ్డు ఆటంకం ఉండదని అన్నారు. విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే చదువుల పట్ల ఆసక్తి కలిగి రాణించగలగాలని అన్నారు. నల్లమల్ల ముద్దు బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యార్థులకు కాస్మెటిక్ మెస్ ఛార్జీలను పెంచి విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నారని వెల్లడించారు. ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ విద్యార్థులకు మెనూ ప్రమాణాలను పాటిస్తూ పౌష్టికమైన ఆహారాన్ని అందించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ బషీర్ అహ్మద్, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
You dream it and you your dream should be realistic. కల కంటున్నావు, కల నిజం కావాలి. కల అంటే ఒకటి ఏం కల? చిరంజీవి సినిమా నేను పోవాలి, మంచి గోల్, డాక్టర్ను, ఓ ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, కలెక్టర్ కావాలి, ఎస్పీ కావాలి, రకరకాల so many things, మరి ambitions, what we can call it vision. Unless you dream well, unless your hard work, you will not reach your goal. మన కష్టపడకుండా ఇది కాదు. కష్టపడాలి. టీచర్స్ ఉన్నారా? Subject teachers, teachers are there? Any vacancy? మొత్తం ఉన్నారా? అందరు ఉన్నారు. చెప్తున్నా చదువు బాగానే అందరికీ ఇంకా irrespective of caste, irrespective of religion.
ఇంకోటి ఇది పర్యవేక్షణ కూడా ఉండాలి సార్.
ఇప్పుడు 400 మంది పిల్లలు ఉన్నారు కదా, ఈ 400 మంది పిల్లలు దాంట్లో తిని దాంట్లో పడుకోవాలి.
చుట్టూ మొత్తం రక్షణ ఉంటుంది. అది ఇంకోటి, ఆ ముంగల ఏమిటంటే అది ఆడుకోవడానికి ప్లేస్ ఒకటి ఉంది. ఇంకోటి గ్రౌండ్, మనకు గ్రౌండ్ అని చూస్తున్నాం కానీ చాలా మిస్యూజ్ అవుతున్నాయి అక్కడ.
సార్, మనం ఏమంటున్నామంటే కొన్ని మనం కొన్ని జిగ్జాగ్ బిల్డింగ్ కట్టుకున్నాము.
అరే మీరు మీకు మీరు అర్థమైంది కానీ
హెరిటేజ్ బిల్డింగ్ పక్కన అటు ఇటు జిగ్జాగ్ బిల్డింగ్ కట్టుకున్నాము. అవసరం అనుకుంటే సార్ తోటి మాట్లాడి అది డ్యామేజ్ చేసి, అంటే పాతవైతే కొంచెం డ్యామేజ్ చేసి అడ్జస్ట్మెంట్ అయితే చేసేద్దాము.
ఇప్పుడు.
అందుకే రేపు ప్లేస్.
దానికే 200 మంది పిల్లలు. ఇక్కడ ప్లేస్ ఉందా?
అమ్మా.
డైనింగ్ హాల్ ఎంతమంది
ఇది ఇంతకు ముందే సార్, కొత్తగా మనం కన్వర్ట్ అయినప్పుడు చేంజ్ పెంచలేదు సార్. క్లాస్ రూమ్స్ కూడా తక్కువ.
ఒకేసారి ఎంతమంది కూర్చోండి.
ఇందులో ఒక తర్వాత బయట.
తాగించిన ఇష్టం తెలిసిపోయింది.
అదే కరెక్ట్.